శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయ శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. నవదుర్గలలో ఐదవ రూపంగా స్కందమాతగా విరాజిల్లుతూ ఉన్నారు. అమ్మ అంకము మీద ఒడిలో సుబ్రహ్మణ్య స్వామి వారు స్కందుడుగా శక్తి స్వరూపిణిగా ఉన్నారు. శ్వేతవర్ణంతో శోభిల్లుతూ ఉన్నారు. కమలాసమును చేతిలో కమలములు పట్టుకుని ఉన్నారు. సింహాసనం మీద కూర్చున్నారు. ఈ యొక్క రూపాన్ని చూచిన మాత్రమునే కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలన్నీ కూడా తొలగుతాయి. మోక్షానికి జ్ఞానాత్ ఏవ కైవల్యం. అందుకనే సుబ్రహ్మణ్య స్వామి వారు జ్ఞానానికి సంబంధించిన వారు. స్వామి అన్న పదం ఇద్దరికే ఉంది. శ్రీకృష్ణ స్వామి అంటాం, సుబ్రహ్మణ్య స్వామి అంటాం. నెమలి పింఛం పెట్టుకుంటారు శ్రీకృష్ణ స్వామి, వాహనంగా పెట్టుకున్నారు సుబ్రహ్మణ్య స్వామి వారు. జ్ఞానం వస్తుందిటండి మనకి. చూడండి, కన్యాకుమారి ఆ ప్రాంతంలో పార్వతీ అమ్మవారు కన్య రూపంలో ఉన్నారు. చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత. దేవతా కార్యక్రమానికి అమ్మవారు ఆవిర్భవిస్తారు కదా. అమ్మవారి యొక్క కన్యాకుమారిలో ఉన్నటువంటి ముక్కు పుడక ఎంత దూరం వెళ్తుంటే అంత చైతన్యవంతంగా ఉంటుంది, తేజస్సుగా ఉంటుంది. అది సముద్రం కదా పక్కన. మనకి ఆంజనేయ స్వామి వారు కూడా లంకాపట్నానికి వెళ్ళడానికి మహేంద్ర పర్వతం అక్కడి నుంచే వెళ్ళారు. పూర్వం ఈ యొక్క కన్యాకుమారిలో అమ్మవారి యొక్క దేవాలయాలు తలుపులు ద్వారాలు తీసి ఉండేవి. ఒకానొక సమయంలో కొన్ని పడవలు అలాగ సిగ్నల్ ఏమో అని ముందుకు వచ్చి అవన్నీ ఢీకొన్నాయిటండి. అప్పటి నుంచి తలుపులు వేసేశారు. పక్క ద్వారం నుంచి ఈ పక్కగా వెళ్ళిపోతూ ఉంటారు. ఒక పక్క నుంచి వస్తారు, ఒక పక్క నుంచి వెళ్ళిపోతారు, ఎదురుకుండా రారు. ఎందుకని అనగా జ్ఞానము ఏ విధంగా అయితే కైవల్యానికి ఎంత దూరం వెళ్ళినా కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు తొలగిపోతాయో ఆ విధంగానే ఈ యొక్క జగన్మాత యొక్క ఒడిలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందితే ముక్కు పుడక ఉన్నటువంటి జగన్మాత యొక్క ఆ వెలుతురు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అంటున్నారు. దాసాయ మానసు మహాసా కదంబ వనవాస కుసుంభ సుమనో వాసా విపంచకృత రాసా విధూత మధుమాస రవింద మధురా కాసారసూనతతి భాసాభిరామతనురాసా రసీత కిరణ నాసామణి ప్రవర భాసాతివా శివాతిమిరమాసాదయే దుపరతిం. జగన్మాత యొక్క అనుగ్రహంతో తిమిరం అజ్ఞానమంతా తొలగిపోతాయి. ఎలా అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహంతో సకల దోషాలు తొలగుతాయి. వంశపారంపర్యంగా వచ్చేటువంటి కుటుంబానికి సంబంధమైన దోషాలు, గృహ సంబంధం, భూమికి సంబంధమైనటువంటి దోషాలు తొలగుతాయి. ఇంకా చెప్పాలి అంటే మన పూర్వీకులు పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు పోసేవారు, పుట్ట బంగారాన్ని తీసుకునేవారు. మంగళవారము, ఆదివారము, షష్ఠి తిథి, అదేవిధంగా చవితి తిథి, ఇలా కొన్ని రోజులు ఉన్నాయి. ఆశ్లేష నక్షత్రం, కృత్తికా నక్షత్రం, విశాఖ నక్షత్రం. ఒకవేళ మనం పూజ చేసుకోవాలి అంటే ఎవరైతే పూజ చేస్తున్నారో, పుట్టలో పాలు పోద్దాం అనుకున్నారో వారి నక్షత్రం నాడు కూడా తిథి, వారము, నక్షత్రం మూడు కలిశాయి అనుకోండి, చాలా పర్వటి దినం, మహత్తరమైనటువంటి తొందరగా మనకి జగన్మాత యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాం. అందుకనే నవగ్రహాలలో కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్న కుజుడు యొక్క జపం చేసుకొని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క పూజ చేసుకుని తర్వాత మెట్టు ఏమిటి అంటే జగన్మాత గౌరీ రూపంలో ఉన్న అమ్మవారిని మనం ప్రార్థన చేసినట్లయితే సకల దోషాలు తొలగుతాయి. కాబట్టి జగన్మాత యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే కాస్త కష్టమైన ఇష్టంతో ఐదవ రోజున పంచమి తిథి నాడు జగన్మాత స్కందమాతగా ఉన్నటువంటి రూపంలో దేవాలయానికి వెళ్ళటం, దర్శనం చేసుకోవటం, కుదిరితే పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు పోసిన పుట్ట బంగారాన్ని పెట్టుకున్న శరీరం దృఢగాత్రంగా ఉంటుంది. వేదమంత్రం కూడా మృత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రత మృత్తికే దేహి మే పుష్టిం తయి సర్వం ప్రతిష్ఠితం. బ్రహ్మగారు సృష్టించినటువంటి మట్టిని కశ్యప మహాముని గారు అభిమంత్రించారు. అటువంటి మట్టిని నేను ఒంటికి రాసుకొని స్నానం చేసి జగన్మాత యొక్క అనుగ్రహాన్ని, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకున్నట్లయితే సంకల్ప శుద్ధి ఉంటే సంకల్ప సిద్ధి కలుగుతుంది.